జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో యువ చైతన్య యూత్ అధ్యక్షుడు ఎడవెల్లి సోమేశ్వర్ ఆధ్వర్యంలో అనుభవజ్ఞులైన వ్యాయామ ఉపాధ్యాయులచే గత 9 సంవత్సరాలుగా సంక్రాంతి పండగ సందర్భంగా నిర్వహిస్తున్న కబడ్డీ క్రీడా ఉత్సవాలను ప్రారంభించిన పాలకుర్తి సర్కిల్ ఇన్స్పెక్టర్ విశ్వేశ్వర్, ZPTC Srinivasarao, Mahatma helping hands వ్యవస్థాపకులు గంట రవీందర్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీడాకారులు స్నేహభావంతో మెలగాలని, క్రీడలు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని అన్నారు.
ఎంతో ఉత్సాహంగా రైడ్ చేయడం జరుగుతుంది. ఎస్ఐ శ్రీకాంత్ సార్ను అవుట్ చేయడం కోసం ప్రయత్నిస్తుండు. అవుట్ చేసి 1 పాయింట్ కూడా తీసుకురావడం జరిగింది. ఎస్ఐ గారు రైడ్ చేయడం జరుగుతుంది. ఎంతో ఉత్సాహంగా. ఏమన్నా?